జార్ఖండ్లో జేఎంఎం నేతృత్వంలోని కూటమిని విజయ తీరాలకు చేర్చడంలో సీఎం హేమంత్ సోరెన్, ఆయన సతీమణి కల్పనా సోరెన్ కీలక భూమిక పోషించారు. భూ వివాదానికి సంబంధించిన కేసులో అరెస్టైన కీలక నాయకుడు బీజేపీలో చేరినా స్థైర్యం కోల్పోకుండా పార్టీని ముందుకు నడిపి మూడోసారి సీఎం పగ్గాలు చేపట్టేందుకు హేమంత్ సోరెన్ అడుగు దూరంలో నిలిచారు. భర్త జైలులో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన కల్పనా సోరెన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ కమలదళం తీరును ఎండగడుతూ ప్రజల్లో చొచ్చుకుపోయారు. హేమంత్, కల్పన కలిసి 200 సభల్లో పాల్గొన్నారు. బంటి ఔర్ బబ్లీగా పేరొందిన వీరి జోడీ జేఎంఎంను మరోసారి అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది.
ఆదివాసీ కోటలో జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం మరోసారి జయకేతనం ఎగురవేసింది. ఈడీ కేసులు మొదలు అరెస్టులు, తిరుగుబాట్లు, ప్రత్యర్థుల వ్యూహాలు ఇలా అనేక సవాళ్లను ఎదుర్కొన్న జేఎంఎం ఎగ్జిట్ పోల్ అంచనాలను తలకిందులు చేస్తూ ఘన విజయాన్ని సాధించింది. రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి రాజకీయ అస్థిరతకు మారుపేరుగా నిలిచిన జార్ఖండ్లో మరోసారి స్పష్టమైన మెజార్టీ సాధించి సుస్థిర పాలన దిశగా అడుగులు వేసేందుకు సిద్ధమైంది. అసెంబ్లీ ఎన్నికలకు ఏడాది ముందే జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఒక భూ వివాదానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ అరెస్టై జైలుకు వెళ్లడం సంచలనం రేపింది. ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించిన బీజేపీ హేమంత్ ప్రభుత్వం అవినీతిమయమైందని ప్రచారం చేసింది. బంగ్లాదేశ్ చొరబాటుదారులకు ఆశ్రయమిస్తూ మద్దతిస్తోందని ఆరోపణలు గుప్పించింది. గిరిజనులకు చెందాల్సిన వనరులు చొరబాటుదారులు దోచుకుంటున్నారని ఆరోపించింది. చంపై సోరెన్ను సీఎం నుంచి తప్పించడం గిరిజనులను అవమానపరచడమేనని ప్రచారం చేసింది. బీజేపీ ప్రచారాన్ని తిప్పికొట్టడంలో హేమంత్ సోరెన్, కల్పనా సోరెన్ సఫలమయ్యారు. ఆదివాసీలకు తమతోనే న్యాయం జరుగుతుందనే భరోసాను కల్పించడంలోనూ విజయం సాధించారు. ప్రధాన భాగస్వామ్య పక్షం కాంగ్రెస్ ఆశించిన ఫలితాలు ఇవ్వకున్నా సంక్షేమ పథకాలు, ఆదివాసీ సెంటిమెంట్ను నమ్ముకున్న సోరెన్ ప్రభుత్వం అనుకూల ఫలితాలు రాబట్టింది. హేమంత్ అరెస్టును రాజకీయ ప్రేరేపిత చర్యగా ఆరోపించిన జేఎంఎం ఆదివాసీ సెంటిమెంట్ను తమ వైపు తిప్పుకుంది. ముఖ్యమంత్రి మయా సమ్మాన్ యోజన పేరుతో మహిళలకు నెలకు 1000 రూపాయలిచ్చే పథకాన్ని ప్రధానంగా ప్రచారం చేసిన హేమంత్ సోరెన్ ఎన్నికల్లో గెలుపొందితే ఆ మొత్తాన్ని 2500 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. సర్నాను ప్రత్యేక మతంగా గుర్తించాలని తీర్మానిస్తూ కేంద్రానికి లేఖ రాయడం కూడా జేఎంఎంకు కలిసొచ్చినట్లు తెలుస్తోంది.
హేమంత్ అరెస్టు నేపథ్యంలో సీఎం పగ్గాలు చేపట్టిన చంపాయి సోరెన్ హేమంత్ బయటకు రాగానే రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన ఆయన బీజేపీలో చేరిపోయారు. హేమంత్ వదిన సీతా సోరెన్ కూడా కాషాయ కండువా కప్పుకోవడం జేఎంఎం కార్యకర్తలను ఆందోళనకు గురిచేసింది. ఆదివాసీ ప్రాంతాల్లో చంపాయికున్న ప్రజాదరణ ఆ వర్గం ఓట్లను చీలుస్తుందని, అది జేఎంఎం కాంగ్రెస్ కూటమిపై ప్రభావం చూపిస్తుందని రాజకీయ విశ్లేషకులు భావించినప్పటికీ వారి అంచనాలు తల్లకిందులయ్యాయి. హేమంత్ అరెస్టు నేపథ్యంలో ఆయన సతీమణి కల్పనా సోరెన్ పార్టీలో కీలకంగా వ్యవహరించారు. అదే సమయంలో గాండేయ్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల్లో గెలుపొంది తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత పర్యటనలు చేస్తూ బీజేపీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తూ ప్రజలను ఆకట్టుకున్నారు. అనతి కాలంలోనే రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేసే ప్రయత్నం చేశారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత హేమంత్, కల్పనాలు కలిసి దాదాపు 200 సభల్లో పాల్గొన్నారు. బంటి ఔర్ బబ్లీగా పేరొందిన వీరిద్దరి జోడీ జార్ఖండ్ రాజకీయాల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.